హలో బాబు, ఆటో వస్తావా?
ఆటో వస్తా ఉంది. ఎక్కడికి?
ఎక్కడికా? పంజాగుట్ట. ఎంత?
పంజాగుట్ట 300.
300. ఎప్పుడైనా వెళ్ళావు పంజాగుట్టకి?
నువ్వైతే ఎంత కొత్తావు?
పంజాగుట్ట మీరు వెళ్ళారు ఎప్పుడైనా?
ఇక మా చెల్లి ఏదో అడుగుతుంది చూడు.
నువ్వు ఎంత కొత్తావు?
నేనా? నేను 200కు వస్తాను మీ ఇద్దరికైతే.
మరి 200కి అయితే మేము 100కే వస్తాం.
100కు వస్తారా మీ ఇద్దరునా? ఏ నాటకాలు చేస్తున్నారా? ఎక్కడ పడుతున్నారా?
ఏ నువ్వు నాటకాలు ఆడుతున్నావా?
ఏ నువ్వు నాటకాలు చేస్తున్నావా?
నా పట్టా నువ్వు ఎక్కించుకో.
మరి పంజాగుట్టకి ఎంత?
నీకు ఆటో రేట్ ఎంత అడిగితే 200, 100 కొత్తావు, 200 కొత్తావు అంటావే.
100 రూపాయలు.
సరే 300 ఇవ్వండి.
300 కాదు, 100కైతే వస్తాం. లేకపోతే
100గా? సరే ఎదురు కూర్చోండి అయితే.
ఎదగు.
ఎదరెందుకు వెనకాల పెద్ద సీటు ఉంటే?
మీరు 100 రూపాయలు వెనకాల కూర్చుంటారా?
లేకపోతే నీ మీద కూర్చోవా?
ఎదురు కూర్చోండి, ఇంజిన్ బాగా హీట్ ఉంది నాది.
ఇంజిన్ బాగా హీట్ ఉంటే నీ మీద ఎక్కమంటావా ఏంటి?
మరేంది నువ్వు అందుకే నెట్ట కాలిపోయావు హీట్ వల్ల.
ఎక్కొద్దు,
హీట్ ఎక్కువైపోయింది అడిగి.
ఎలవమ్మా ఆ పక్క ఈ పక్క కూర్చోండి.
ఎల్లవమ్మ అన్నప్పుడు మరి మమ్మల్ని ఎందుకు పిలిచారు ఆటో ఎక్కించుకొని?
నేను అంటాను అది కాదు, ఎదురు కూర్చోండి బాగా.
ఎలా మాకు
ఆ మధ్యలో కూర్చో, వెళ్ళు, మధ్యలో కూర్చోళ్ళు, కూర్చో కూర్చో, చెల్లి ఆటో వెళ్ళవే.
రండి రండి, ఎక్కండి.
వెళ్ళు, వీడు ఎలా నడుపుతాడో చూద్దాం ఇవాళ ఆటో మనం.
నేను అనకా నుంచి
జరుగు, జరగయా,
ముందు కూర్చోమ్మా.
ఏ నువ్వు ముందు నేను పట్టను రా.
జరుగు. నీ ఉన్నది ఎంత చిన్నంత సీటు, జరుగు, నా ఒక్కదానికి సరిపడు.
నేను వస్తావా?
అబ్బా తోలు తోలు.
అబ్బా ఇంజిన్ హీట్ ఆ ఎమ్మ కూడా ఎదురుకొస్తే ఇంకా బాగుంటది కదా.
అరే నా పట్ట ఆడ సాగలేదురా.
ఆ అమ్మి నీ ఒళ్ళో కూర్చుంటది, మరి నీ ఒళ్ళో కూర్చుంటది.
పర్లేదు అయితే.
సరే నువ్వు ముందుకు రా చెల్లి, నువ్వు ముందు కూర్చో, నేను వెనక కూర్చుంటాను.
నువ్వు ఎంత గోడ కడ్డం పెట్టుకుంటే ఆటో నేను ఎట్టెక్కుతాను రా.
ఇప్పుడు తోలవయ్యా,
ఆ తోలు ఇప్పుడు కనుక ఆటో కదలాలి, నువ్వు ఒట్లకాయలు పగిలిపోతాయి చూతున్నా.
తోలురా.
కాదు తాళం లేదు,
గంట ఉందా నీకు? ఎంతకే గంట?
గంట ఉంది,
ఆటో తాళం లేదంట.
నీ గంట అదే ఆటో ఆడిది కాదు. గంట అయినా ఉందా నీకు? గంట కూడా లేదా?
గంట ఉంది.
ఉందంటే
నీ మట్ట ఏ జుడితే నా పట్ట నువ్వు ఆటో అని చెప్పి ఇంకోసారి పిలిచావు అనుకో ఎవరినైనా సస్తావు. వీడికంటే 300 ఇవ్వాలంట.
మీరన్నా రావచ్చు కదా.
నేను రావాలా? వస్తున్నా, నాకు ముందుకు వస్తున్నా. దా రారా రారా, ముందు రారా రారా.
మేడం మేడం
ఈ సెల్ల నీదేనా?
నాది
ఏ ఈ సెల్ల దొబ్బేది, పట్టుకెళ్ళి వెళ్ళు. మాతో పెట్టుకుంటే
సెలపోతే పని ఇద్దరు వస్తే బాగుంది, మా రూమ్కి నలిపోద్ది.
నారో
లంచోడక
ఏ ఎవరు ఇంతమందిని పెట్టుకొని వస్తావు?
నేను ఆటగాడిని, ఇలా ఇద్దరిని ఆట ఆడేస్తాను.
ఇందాక మొక్క కట్ చేసుకున్నాడు, పని చేయట్లేదు ఇది.
కాదు, ఏంద్రా రోజు ఒక అమ్మాయితో రోజు ఏంద్రా నీ పని?
ఏ ఎందుకు పని చేసి
నీ పనే బాగుంది కదా.
అమ్మాయిలు ఆంటీలు అందరు కావాలి వీడికి.
నాకు అందరూ కావాలి.
ఇందాక ఒక అమ్మాయి చెప్పు తీసుకుని కట్టింది.
అంటే ఇందాక నేను తేనె తీసుకున్నాను.
కాదు, అరే నువ్వేమైనా చెట్టు తొక్కావా? ఏమైనా మంత్రాలు నేర్చుకున్నావా?
నేను
వీడు కుక్క తోక తొక్కాడు, అందరూ నక్క తోక తొక్కితే
చాలా మంది అందగారు అందగారు అంటారు నన్ను అందరూ.
ఏమంటారు?
అందగాడు.
వీడు అందగాడు అంటే చూడండి ఒకసారి.
అబ్బా పంది
తిరగాలి, వేటాడాలి. అదిగో చూసావా,
అక్కడికి వెళ్ళగానే రూమ్ లోకి వెళ్ళంగా
అక్కడ ఆవు కూడా బే అంటుంది, గేదెలు కూడా బే అంటున్నాయి.
నన్ను రమ్మంటుంది, అయినా నేను వెళ్ళను, నాకు వీళ్ళిద్దరు చాలు.
నువ్వు వెళ్ళావనుకో ఒక్క బాగుండు.
రండి మేడం, రండి రండి.
ఏంది
ఎంతమ్మా
ఎవరికి మీకు కాదు, మీకు సైజు లేవుగా.
ఒరే కరీమొహోడా, ఈ మా పిల్లలకి మేము అడిగేది.
మీ పిల్లలకా? మీ పిల్లకైతే సరిపోతుంది, మీకంటే చాలదు.
ఇది డస్ట్ పట్టింది బాగా, ఆకుంది బాగుంది.
ఇది బాగుందిరా ఆకులు,
అది బాగుందా? నాదైతే ఇంకా బాగుంటుంది, నా టీ షర్ట్ ఇంకా బాగుంటుంది అంటున్నాను.
ఇగో బాగుందా?
బాగుంది.
బాగుంది, కరెక్ట్గా ఉంది, వేసుకోవచ్చు కదా ఇక్కడ.
ఏందే?
అది వేసుకోమంటున్నాను మీ అక్కని.
ఒరే పనికి మాలోడా, ఇది ఎంత?
ఇదా, ఇది 40 రూపాయలు.
40 రూపాయలా? 40 రూపాయలకు 4 వస్తాయి మా ఊర్లో అయితే. నువ్వు 40 రూపాయలా?
ఇది వేసుకో బాగుంటది.
ఇది ఎక్కడ వేసుకోవాలి? నీ దానికి వేసుకో, నీ దానికి,
చేతికి చలికి.
నీ దానికి వేసుకో, చలికి ముడిచిపోతుంది.
నీ దానికి వేసుకో.
సరే మీకు కడ్డారులు ఇమ్మంటారా?
ఏ
మాకెందుకయ్యా, మేము ఏం అడుగుతాం అయ్యో?
ఇగో మీకు బాగుంటాయి డైరీలు ఇద్దరికి.
మాకేం బాగుంటాయి ఏ బాబా, మీకెందుకు?
నాకెందుకు రాయల్లో పిల్లలకి కావాలని చెప్పా.
పిల్లలకా?
చిన్నపిల్లలకి.
పిల్లలకున్నా పెద్దలకున్నా సాగుతాయి బాగా.
5 సంవత్సరాల వాళ్ళకి సరిపోతాయి ఇవి.
5 సంవత్సరాలుగా ఎన్ని సంవత్సరాలు సరిపోతాయి చేసుకుంటారా?
ఇక ఇది బాగుందమ్మా కలర్ఫుల్ గా.
నువ్వు అవును ఇది వేసుకోవచ్చు కదా.
అవును భలే ఉంది ప్యాంటు. అరే మాకట్లా పడతాయి రా కర్రీ మొహం ఎట్లాగే అమ్ముతున్నావు జనాలందరికీ.
నువ్వు అమ్మేవాడువా లేకపోతే ఏంటి?
మరి అమ్మేమని చెప్పండి అమ్మా, జత 20 రూపాయలు.
నువ్వు ఎందుకు అలా కంగారు అడిపోతున్నావు? రాత్రి తాగింది దిగలేదండి నీకు?
నాకా భలే చేస్తున్నావు అమ్మా.
ఆ మరి కరెక్టే చెప్పు.
ఫైనల్గా 50 రూపాయలకి ఇస్తావా అని 4 జతలు తీసుకుంటాం.
50 రూపాయలు ఒక ఇమ్మంటావా?
ఒక్కొక్క జత 50 రూపాయలు ఇయ్యు, 4 తీసుకుంటాం.
100 రూపాయలు ఇస్తాను, వస్తారా రూమ్లోకి? 100
ఏం మాట్లాడుతాం? ఎల్లు ఎల్లు ముందు ఎక్కడి నుంచి ఎయ్యి, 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 ఎల్లు.
100 రూపాయలు వెళ్ళు వెళ్ళు.
ఏ బాబు రండి రండి, జత 50 రూపాయలు, జత 50 రూపాయలు, జత 50 రూపాయలు, రండి రండి.
ఆటో ఆటో వస్తుందా?
వస్తుందమ్మా. ఎక్కడికి వెళ్తారు?
నువ్వు ఎక్కడికి వెళ్ళవండి, అందరి దగ్గర కూర్చొని ఒక గంట సేపు కూర్చుంటావు.
గంట సేపు.
అంటే మాకు బయట ఎక్కడ రూములు ఇవ్వట్లేదు,
రూములు లేవు అంటే ఈ లాయన్ చూస్తే ప్రాబ్లం, మా యావ చూస్తే ప్రాబ్లం. అందాక మీరు ఉంటే ఒక అరగంట చేసుకుని వచ్చారు.
అందుకని
ఇది ఆటో అనుకుంటున్నారా ఓయో రూమ్ అనుకుంటున్నారా? ఆటోలో అరగంట చేసుకొని రావడం ఏంటి?
ఈ కాళ్ళు అనుకోకండి, చేతులు.
కాళ్ళు ఎందుకు అనుకుంటారు? ఈ చేతులే.
అందుకే అన్నాను కాబట్టి చేతులే కాబట్టి ఒక్కసారి మీరు అరగంట కళ్ళు మూసుకొని లేకపోతే
ఈ వంకతో నా తెల్లటి చేయి పట్టుకుందామా నీ ఆశ?
కాదు.
పక్కనే ఉన్నావు, ఏం చేస్తున్నావు అమ్మా? ఈడెక్కడ వచ్చాడు నీకైనా?
నాకు కర్రగుండాలంటే ఇష్టం.
ఆ మొఖం చూడు ఎలాగడుతున్నాడు. ఆ మొఖం చూస్తే అసలు మూడు వస్తుందా? చిచ్చి.
లేవమ్మా చెప్పగానే మేము అక్కడ చేసుకుంటాం, నువ్వు చెవులు మూసుకో.
ఏ ఆటోలోకి వస్తాడంట. మా ఆటోలోకి నువ్వు ఎందుకు వస్తావా?
సరే నువ్వు రా, ముగ్గురు చేసుకోవచ్చు.
నా భర్త నువ్వు నన్ను తీసుకొచ్చి
ఏ చూడు ఏం మాట్లాడుతున్నాడు. ఎలాంటి వాడితో తిరుగుతున్నావు నువ్వు? నీకు బుర్రా బుద్ధి ఉండాలా? ఆడికంటే సిగ్గులేదు, నీకు సిగ్గులేదు?
నాకు మూడు వచ్చింది, నువ్వు వస్తావా?
వెళ్ళను, నీకు 3 రౌండ్లు రాయెట్టుకుని కొట్టాను, ఒక గంట పగిలిపోతే వెళ్ళిపోవచ్చు ఇక్కడి నుంచి.
500 ఇస్తాను, వస్తావా?
500 నువ్వు ఇచ్చేది బొంగేలే.
నువ్వు రావా? నువ్వు కూడా భలేగా ఉన్నావు, రా.
ఏం భలేగా ఉండేది తొక్క కర్రీ మొక్కపోవడానికి. నీ గుడ్డులు తీసి గోలికాయలు ఆడతాడు ఏమనుకుంటున్నావు? దాన్ని తీసుకొచ్చి నా ఆటోలో పడుకుంటాడంట. లచ్చలు లచ్చలు పెట్టి కొన్నాను నేను. నా కొడక్క.
హలో మేడం జరగండి ఇంకా.
జరగండి ఏంటి? నువ్వు ఎందుకు వస్తున్నావు వెనకాల?
నీ వెనకాల నువ్వెందుకు జారుతున్నావు?
అమ్మ జారిపోతున్నా నేను. అమ్మో అమ్మి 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 అమ్మో.
అదే ఇద్దరం కలిసి జారుదాం.
నువ్వెందుకు వస్తున్నావు? ఓ ఓరు బాడుకో, నువ్వెందుకు వస్తున్నావురా?
మరి ఎందుకు నువ్వెందుకు ఎక్కువ?
నువ్వు రాకు, నువ్వు రాకు.
పిల్లలు, ఇది పిల్లలు ఆడుకునేది, ఇది పిల్లలు ఆడుకునేది.
అమ్మో
నువ్వెందుకు జారు?
అసలు నువ్వు ఎందుకు ఎక్కావు?
నువ్వెందుకు జారావు మరి?
నేనేదో ఎక్కాను.
నువ్వెందుకు ఎక్కువ? ఇది చిన్నపిల్లలు జారాల్సింది, నువ్వెందుకు జారు?
నాకు నిన్నే, అవును నిన్నే నాకు 15వ సంవత్సరం వచ్చింది, పుట్టినరోజు చేసుకున్నా.
నీకా ఎవరు చెప్పారు? నీ చూస్తుంటే ఏదైనా చేయాలనిపిస్తుంది.
నీకు ఏదైనా చేయాలనిపిస్తున్నా? రాయెట్టుకుని కొట్టాను అనుకో గుండు పగిలిపోద్ది అనుకుంటున్నావు.
కాదు ఇలా ఉండొచ్చుగా అరగంట సేపు.
అరగంట ఇలాగ ఉండాలా?
ఆ ట్యాబ్ ఇప్పేస్తా.
ఇదేదో బాగున్నట్టుంది. ట్యాపా? ఏం ట్యాప్? ఆహా అబ్బా ఇదేదో బాగున్నట్టుంది.
నా తమ్ముడు
అబ్బా చాలా బాగుంది.
భలేగా నువ్వు బాగా మెత్తకున్నావు.
నాకు కూడా నిద్ర వచ్చేటట్టు అనిపిస్తుంది.
అవునా? అందుకే తుప్పల్లో పచ్చా
తుప్పల్లోకి ఎందుకు? ఇక్కడే బాగుంది కదా సాఫ్గా.
ఇక్కడ అందరూ చూస్తారు.
తుప్పల్లో వచ్చేసుకుంటావేంటి?
వచ్చేసుకొని తమ్ముడిని చూపించాను నీకు.
చిచ్చి, నేను ఎవరి తమ్ముడిని చూడను. చిచ్చి, I don't like this your తమ్ముడు.
అయ్యో రా, లేచిపోయాడు తమ్ముడు. రారా రే దా ప్లీజ్, నీకు దండం పెడతాను, ఆగలేకపోతున్నాను రా.
ఎవదే నీ ఈ చెయ్యికి నీ చెయ్యికి ఏమైనా సంబంధం ఉందా?
చెయ్యి ఎందుకు కావాల్సింది?
వదులు, వదులుతా లేదా?
తమ్ముడు కావాలి రాయ్.
వదులు వదులు, ఏ కాపాడండి కాపాడండి. తిన్నామా?
తిన్నా. భయ్యా కుల్ఫీవా?
కుల్ఫీయా? ఎంత కావాలి?
ఎంత కావాలండి?
అందరికి అంటే రేట్ అండి.
నాకైతే ఇంత పెద్దది కావాలి.
అయ్యి బాబు, మిమ్మల్ని చూస్తుంటే పెద్దగా పెట్టాలనిపిస్తుంది కానీ నోట్లో కాదు.
ఎంత?
50 రూపాయలు కావాలా?
ఇస్తే పెట్టుకుంటావు, నువ్వు పెట్టేది ఏంది? తీసివ్వు.
50 రూపాయలు కావాలా? 100 రూపాయలు కావాలా?
నీకేమేమి ఉన్నాయి రేట్లు చెప్పు.
మన దగ్గర ఏదైనా ఉంది, నోట్లో పెట్టుకున్నది ఉంది, సపరించింది ఉంది, అన్ని ఉన్నాయి.
రేట్లు చెప్పు. 100, 50, 200.
చాలా ఉన్నాయి.
అది కుల్ఫీ కాదురా, ఇది కోన్ రా.
అరే నేను ఫోన్ కాదు
అవునా? మా డాడీ ఎక్కడో పెట్టేసాడు అన్ని ఖాళీలో.
చూపి తొందరగా.
ఇదిగో
ఎంత ఇది?
ఇదా? ఇది 30 రూపాయలు.
ఇదేంది ఇంత సన్నగా 30 రూపాయలు?
30 రూపాయల? ఇది 10 రూపాయలు. ఎంత సన్నగా ఉన్నది 30 రూపాయలు దొరుకుతావేటి?
నాది నల్ల సీకుతారు ఇద్దరు కలిసి.
నేను ఆల్రెడీ గట్ట మేము చేయకం, మాకు తెల్ల కుల్ఫీ కావాలి.
ఏందే మా తెల్ల కావాలి.
అది నల్లది ఉందండి.
I love తెల్ల కుల్ఫీ.
అవునా?
నాకు కూడా తెల్ల కుల్ఫీ.
నేను నల్లది బాగుంటుంది, నోట్లో పెట్టుకుంటే సపరించచ్చు.
చిచి
అబ్బే నీ మొహం చూస్తే ఎంత దరిద్రంగా ఉంది, కానీ అలా చూస్తే ఇంకా అంతే ఉంది. ఇస్తావా ఇవి ఎప్పుడు కుల్ఫీ 10 రూపాయలకి రెండు
రా వెళ్ళు ఊరికా ఊరికా చెప్పారు కానీ ఎలా ఎలా ఊరికా
ఎలాగో అన్నావు కానీ
లేదా?
వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
ఎందుకు పిలిచావురా?
ఇచ్చేవాడు కాదు సచ్చేవాడు కాదు, ఇలా పనికి మాలోడని
చే అనవసరంగా నా చీకినా బాగుంది ఇద్దరు కలిసి. ఎంత బాగుందిరా, మిస్ అయిపోయారు.
అసలు ఏం చేస్తున్నారు మీరు?
ఏ రీల్స్ చేసుకుంటున్నా. ఇది అనుకోలేదు.
ఆవిడంగింది ఇది.
ఆడవాడు వాడు
ఈడేంటి ఎలా నడుస్తున్నాడు కుంటోడ్లాగా?
పడతాయి నిజమే.
ఏం చేస్తున్నారు అసలు?
ఏం చేయాలని ఆలోచిస్తున్నావు?
అయ్యో
ఆవేశపడి ఏదో ఒకటి చేయకుండా.
ఈడు మా వెనకమాల
ఆడవాడు వెనకాల వెనుకబడి
ఆడావిడా కరిమాకు.
ఆడు అక్క వచ్చిన దగ్గర నుంచి చచ్చిపోతున్నాడు, మాట్లాడ కూడా మాట్లాడట్లా.
ఏం రవి
ఎప్పుడు ఏది ఎక్కడ మింగేద్దామని చూస్తాడు, ఏం చెయ్యట్లేదు మరి.
ఏమో మింగెత్తున్నా తినేస్తున్నా అంటున్నాడు కదా.
రవి కొత్త పడిపోతున్నాయి.
ఎందుకు?
లక్కీ అక్క వచ్చింది ఆయన చుట్టూ పడుతున్నా. అందుకే
అవును, కామెంట్స్ లో మీ ఇద్దరు అక్క చెల్లెలు అంటున్నారు.
యా మేమిద్దరం అక్క చెల్లెళ్ళుగా ఎప్పుడో వీడియోలు చేసాం, పెట్టాం.
అక్క చెల్లెలు
వీళ్ళిద్దరికి ముద్దులు బాగున్నాయి, వీళ్ళిద్దరికి ముద్దులు బాగున్నాయి.
ఏంటే ముద్దు అర్జుడు ముడ్లు బాగుంది అంటున్నాడు. ఒరే ఎలా సచ్చిన నువ్వు ముందుకు నడువురా.
కనిపించట్లేదా?
కనిపించట్లేదు ఆడు.
ఈడ బట్ట అసలు ఎప్పటికి మారదు ఈడు, అందుకే లక్కీ అక్క కొట్టేది. నేను జుట్టు పట్టుకుంటాడు చేసి
నేనేగా వీడియోలో ఎవరు కొట్టినా కొట్టించాడు కూడా ఆడు సోడిగాడు.
చిందాకే చంప మీద కొట్టి ఒక అమ్మాయి కొడితే పట్టించుకున్నా.
అది ఎవరో కొట్టిద్దంట గోబేద.
మా ఊరు ఇంకా రాలే.
అడుగుదాం మనం.
ఏ బాబు, మరే నీది బాగా పని చేస్తుందా?
నాకు బాగా పని చేయడం ఏంటండి, నేను పని చేసేవాడిని బాగా.
బాగా పని బాగా లోపల పెట్టి తీస్తావా?
లోన్ పెట్టి తీయడమా, బెమ్మను తీసేస్తాను.
తుప్పేం పట్టదు కదా?
ఏ తప్పేం పట్టదు, బాగానే పనిచేస్తుంది.
లోపల అన్నీ బాగానే పని చేస్తున్నాయా?
బాగానే చేస్తుంది కదా, బాగుందా?
బాగుందండి,
కంఫర్ట్గా ఉన్నావా?
బాగానే ఉంది,
కంఫర్ట్గా.
కంఫర్ట్గా ఉంది, బాగానే ఉంది.
లూజుగా ఉంది బాగా, లోపల ఉందా బాగా?
లోన్ ఉంది.
ఎంత సైజు? ఎంత సైజు?
సైజా ఎంత ఉంటుంది?
అంత ఉండడం ఏంట? ఎంత పొడుగ్గుంటే ప్యాంటు.
ఏంటి పొడుగు ఉంటుంది? ప్యాంటా? ఈ ప్యాంట్ కోసం మాట్లాడుతున్నారా?
అరే నేను లోపల వెళ్ళిద్దా అంటే జిప్పు జిప్పు అన్నాను రా.
ఇంకా నేను ఏదో చేద్దామని నేను అనుకున్నా.
ఏదో చేద్దామని బెల్ట్ తీసేస్తున్నావు ఏంటి? ఈ బెల్ట్ ఇచ్చుకుని కొట్టామనుకో బీపు ఓమానం బోతడిపోతాయి.
నేను మా ఇంట్లో వాళ్ళకి ప్యాంట్ తీసుకెళ్లాలని ఫోన్ చేశారు. ఇది ఎవరి సైజ్ తెలియక నిన్ను పిలిచాం.
సేమ్ నీలాగే ఉంటారు.
ప్యాంట్ కోసమా?
లేకపోతే నీ మొగ్గ కోసం అనుకున్నావా?
నేను ఏదో అనుకున్నాను.
ఏదో ఏంటి బెల్ట్ పెట్టుకో ఫస్ట్ చాలు గాని.
సరే ఏదో అయిపోయింది కానీ
ఈడ జారిపోయిందంటే మేము ఫిట్స్లో వచ్చి పడి చేస్తాం.
మేము పడిపోతాం నీ కర్రీ చూసి. వేసుకోవయ్యా చాలు గాని.
సరే ఒకసారి నాకు చూసేస్తే బాగుంటుంది.
ఏంటే ప్యాంట్ సైజ్ చూసాం కదా సార్లే.
అంటే
ఎంత ఉంది?
లూజు లూజు ఉంది.
32.
అంటే మొత్తం ఇప్పేస్తాను.
ఎంత సైజు? సైజ్ 30యా?
ఒరే సైజ్ చెప్పరా నీది?
సైజు చెప్పురా ఎంత? 30యా?
30.
30.
30 32 తీసుకుందాం.
30 అంటే 30 సరిపోద్దంట వాడికి.
కానీ లోన్ కూడా చూడండి,
ఒరే నువ్వేంట్రా ప్యాంట్ ఇప్పేవేంద్రా? పని వాళ్ళు ఉద్యోగం
గుండి ఇప్పేస్తున్నాడు ఏంటి?
అంటే మొత్తం అంటే లోన్ చూస్తే బాగుంటుంది కదండి.
చిచి బాబాయ్ మనల్ని ఏదో చేసేసేటట్టు ఉన్నాడు రా.
అమ్మో తల్లి 32 అంటారా? వెళ్దాం.
32? 30 తీసుకుందాం మనం.
అయ్యో వీళ్ళు మూడు తెప్పించిపోతున్నారండి, ఇద్దరు పట్టుకొని ఎక్కడికైనా తీసిపోతే బాగుంది. ఛే మూడు అనవసరంగా పోయింది కదరా.
ఎవరు రావట్లేదు ఏంది అబ్బా? అరే అరే అబ్బాయి ఇటు రావా?
ఏంటి చెప్పండి.
వస్తావా?
వస్తానా? మీరు అడగరు కానీ ఎక్కడికైనా వస్తాను. ఎంత
ఇద్దరికైతే 500, ఒకరికైతే 300.
అంత చీపా?
ఏ నువ్వు కాస్ట్లే
అంతసేపు
నేను కాస్ట్లీ కాదు అంటే మీరు ఎంత అందంగా ఉన్నారు అంత తక్కువగా వస్తున్నారు ఏంటని.
అంటే మాకు ఇప్పుడు డబ్బులు కావాలి కాబట్టి డబ్బులు ఇచ్చి పెట్టించుకోవాలి, అందుకని.
అబ్బా నాకు అలా పెట్టడం అంటే చాలా ఇష్టం నాకు.
మాకు కూడా పెట్టించుకోవడం అంటే ఇష్టం, ఎందుకంటే మేము ఎటు పెట్టలేం కదా.
అవునా? ఈ ఆఫర్ బాగానే ఉంది. ఏంటి ఆఫర్ ఏంటి అంత తక్కువ?
ఆ పండగ ఆఫరు ఎవరు దొరకట్లేదు పెట్టడానికి. నువ్వు వస్తావా?
వస్తావా లేదా చెప్పయ్యా.
నేను వస్తాను, నువ్వు వస్తాను. ఇప్పుడు ఎక్కడ చేసుకుందాం మరి?
ఇక్కడ ఎక్కడ ఇదిగో ఫస్ట్ దాంట్లోకి ఎక్కితే వెనకాల ఒకళ్ళు ముందు ఒకళ్ళు కూర్చుంటాం.
ఎందుకు ముగ్గురు ఒకసారి పడుకోవచ్చు.
ఏడ పడుకుంటావు ముగ్గురు ఒకేసారి?
పడుకోవడం కోసం కాదు, నువ్వు నేను వెనకాల కూర్చుంటాను, మా సిస్టర్ ముందు కూర్చుంటది, నువ్వు డ్రైవ్ చెయ్యి.
డ్రైవింగ్ మాట్లాడింది
ఓ నాకు గాలి నా బట్ట, మరి దేనికి అనుకున్నావు కర్రీ నా బట్ట?
అంటే మీ ఇద్దరిని వాడుకుందామని.
మా ఇద్దరిని వాడేసుకుంటావు నువ్వు.
అసలు నిన్ను నీకేం చెప్పాను నేను? డ్రైవర్ కోసం అడుగుతున్నా. ఒకరికైతే 300, ఇద్దరికైతే 500 అని ఆఫరు.
బాగా చెప్పావు లేవమ్మా.
మళ్ళీ నా బట్ట
కాదయ్యా, మా ఇద్దరిని వాడేసుకోవడం ఏంటి? ఎట్ట కనబడుతున్నా నీకు?
అంటే మా తక్కువ రేట్ ఏమో అనుకొని.
తక్కువ నా బట్ట పోయి పోయి
అందుకే నా చీపా అది ఇది అని అడుగుతున్నావు, నువ్వు పెద్ద కాస్ట్లీ గడివని. ముఖం చూసుకుని అద్దంలో, సెల్ ఫోన్ అద్దం చూసుకుని.
సరే 1000 రూపాయలు ఇస్తాను, ఇద్దరికి వస్తారా?
వెళ్ళి వేరే
ఇలాంటి వేస్ట్ కార్డు అవసరం లేదు. మీరు ఎవరైనా డ్రైవింగ్ వస్తారండి ఫ్రెండ్స్, పిలవే పిలు, రండి రండి రా రండి.
రండి. వీడు వేస్ట్ గాడు కరీనా.
అదే బాబు
ఇదేంది ఎంత పొరుగు ఉంది ఎందాక?
ఏమని తల్లి ఎవరు చూడలేదు, వేసేద్దాం.
అమ్మ ఎవరు చూడలేదు కదా. ఏసి ఏసి ఈ డబ్బా కూడా.
హలో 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 హలో, ఏంటి ఇందాక నుంచి మీరు డైలీ చేస్తున్న చెత్త పోతున్నారా? ఇంత చెత్త మీరే వేసింది
అంటే ఇది మా ఇంటి దగ్గర వేసుకోవడానికి చెత్త లేదు, ఇది పట్టుకోరా కొంచెం.
కాదండి. ఇక్కడ చెత్త వేసారు, వేయకూడదని రూల్ ఉంది కదా.
ఏమండి చెత్త మేమెందుకు వేసాం?
ఏడ రాశారు? ఇక్కడ లేదు కదా.
చెత్త బుట్ట ఎవరి దగ్గర ఉంది? సెక్యూరిటీ గార్డ్ అయి ఉండి
చెత్త మేము వేస్తామా?
చెత్త బుట్ట పట్టుకొని నువ్వు వచ్చి ఓవర్ యాక్షన్ చేస్తున్నావా?
మరి నీకే వేసింది. హలో
లాఠీ చూసి ఎలా ఉందో నూనె రాసి కొట్టాను అనుకో,
చెయ్యి చూసే ఎలాగుందో చెయ్యి.
తప్పు చేసిన కాక మీరు నన్ను కొడతారా?
హలో మేము చెత్త వేయట్లేదు అయ్యా, నువ్వు చెత్త బుట్ట డబ్బా పోయిందేమో నీకు ఇచ్చాం.
కాదు నువ్వు లాఠీలు గీటీలు అంటున్నావేంటి? ఇలాగ ఒకసారి లాఠీ, ఒకసారి ఈ లాఠీ ఇచ్చుకుని ఒక్కటేసాను అనుకో నడుము ఇరిగిపోద్ది.
కాదు
దాని మీద కొట్టు ఊడిపోవాలి.
పట్టుకో ఫస్ట్, గంట ఊడిపోద్ది.
పట్టుకో.
ఇది పట్టుకో, పట్టుకో, వెళ్ళి వెళ్ళి.
కాదు, తప్పు మీరు చేసి
మేము పని చేసేవాళ్ళం. వెళ్ళు వెళ్ళు
ఏంది మేలు చేసేది? అత్తలు చేస్తానవా నువ్వు?
అది కరెక్ట్ కాదు, ఇలా తప్పు చేయడం కరెక్ట్ కాదు కదా.
వెళ్ళి
మీరు
సెక్యూరిటీ సెక్యూరిటీ
చెత్త
ఆడలు కాదు,
లాగా ఉండు, మేము
తీసుకురా చేయవా అక్కడ
రాక్షసులా తయారయ్యారు.
ఎలాగే ఉంటాం. ఎలా నువ్వు రాక్షసి బల్లిలా ఉన్నావు, అది గుర్తుపెట్టుకో ఫస్ట్.
ఆ చెత్త తీసుకురా చెయ్య.
మీకు ఎవడొస్తారు కానీ మొగుడు అది చాలా డేంజర్.
మాకు ఎవడొద్దు, మాకు మేమే.
ఒరే ఫస్ట్ ఆ చెత్త తీసుకురమ్మంది.
దీనికి నేను, నాకు ఇది మామయ్య.
అంత
లాఠీ పెట్టుకోండి జాగ్రత్తగా.
మా తెలుసులే.
నీకు అర్థం రా, నీకు అర్థం. ఏ
ఇవాళ జాబ్ చేయొచ్చు ఇక్కడ.
ఈ జాబ్ మందే ఈ రోజు నుంచి. చెత్త వేయడానికి వచ్చిన వాళ్ళందరి దగ్గర 5 రూపాయలు దొబ్బేద్దాం.
అది
సాయంత్రం పానీపూరి కొనుక్కొని తినొచ్చే మేము ఇద్దరం పానీపూరి.
అదే పానీపూరి చేసుకుందాం.
ఏ రండి ఇక్కడ ఏంటమ్మా చెత్త, రండి రండి, కేవలం 5 రూపాయలు మాత్రమే.
రండి రండి రండి. పార్కు తీసుకొచ్చిన కాంచి నన్ను ఏం చేయట్లేదు రవి.
నేను చేస్తాను రా నిన్ను.
రవి దాన్ని చేస్తావు, మరి నన్ను ఏం చేస్తావు?
నిన్ను చేస్తాను, ఇద్దరిని కలిపి బాగా అవును
ఏంటి ఇద్దరిని చేసేస్తావు నువ్వు?
రవి నన్ను సినిమా తీసుకెళ్తా అన్నావుగా.
రవి నాకు షాపింగ్ తీసుకెళ్తానన్నావు.
తీసుకెళ్తాను రా.
రవి నన్ను పార్క్ తీసుకెళ్తానన్నావుగా.
రవి ఆల్రెడీ పార్క్ లోనే ఉన్నావే మెంటల్ దానా నువ్వు.
అవును ఇద్దరిని తీసుకెళ్తా.
నన్ను ఇంకో పార్క్ ఏం అరే నా భర్త మేము అక్కడ లోపల చేయమన్నాం రా, ఇక్కడ కాదు.
చేతులు నలిపేసి అక్కడే మా చేతులు తీసుకెళ్ళి.
ఎక్కడికి
ఏ నాకు షాపింగ్ తీసుకెళ్తావా లేదా నువ్వు?
అయితే నన్ను బీచ్ కి తీసుకెళ్తావా లేదా?
తీసుకెళ్తాను రా.
బీచా, గోవా బీచా, చీరాల బీచా?
గోవా బీచ్.
అందాక ముందు నా రూమ్కి రండి,
ఎందుకు
ఓరి నా బట్ట నువ్వు లవరవే గారా
అప్పుడు నీకు అన్ని
ఈ పిసికేస్తున్నావు ఏంట్రా మాకు?
మాకు.
అంటే
పిసికేస్తున్నావు ఎందుకు?
అరే రూమ్ లో ఎట్టు పిసుకుతావు కదా అయ్యే, మరి ఇంకేంది?
అంటే నాకు ఎప్పుడు గ్యాప్
పగలు రాత్రి ఎప్పుడు పిసుకుడు పని వీడికి.
నన్ను ఇప్పుడు నాకేంది కాదు, నన్ను కూడా షాపింగ్ తీసుకెళ్ళాలి.
ఉండదు.
అక్కని తీసుకెళ్తా, నన్ను కూడా తీసుకెళ్ళాలి.
మా ఇద్దరిని ఒకటే షాపింగ్ తీసుకెళ్ళు.
మీ ఇద్దరిని తీసుకెళ్తాను రండి రా.
ఎప్పుడు తీసుకెళ్తావు?
ఎప్పుడన్నా నాకు ఇలా సమ్మగా ఉంది. అయ్యి బాబోయ్ తమ్ముడు కూడా చాలా ఆరాటంగా ఉన్నాడు.
అయితే నన్ను పార్కులో ఏదన్నా చెయ్యి మరి.
అబ్బా చేసేస్తాను రా, నాకు ఏదో అయిపోతుంది.
ఈడు ఏటి చేయకముందే చేసేంత అన్నాడేటి? ఈడు చేసే బాపత కాదు, ఊ కొట్టే బాపతీడు.
ఈడు అంతేనా?
నిజం బాగానే చేస్తాను.
ఎలా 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 కొత్త ఎవరినన్ను పిలుచుకుంది వెళ్ళి బోరు కొట్టేస్తున్నాడు వెళ్ళి.
అయ్యో అయ్యో
అరే బాబు హలో ఎక్స్క్యూజ్ మీ దా రావే, మన ఇద్దరి మధ్యలో కూర్చో. రా బాబు ఇక్కడ కూర్చో.
రండి.
ఎక్కడికి అక్కర్లా, దీనికి పార్క్కి నాకు షాపింగ్ కట్టుకెళ్ళి అంతే, ఓకేనా?
అంతే చాలు.
దా ఏ రారా, ఏ బిల్ తీసుకురా, లాకురా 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 తొందరగా.
నాకు ఒక డ్రెస్, నాకు ఒక డ్రెస్ కొనుక్కో చాలు. ముందొత్త.
అయ్యో ఏంటి ఇది, చాలా అందాలు చూసి చూడలేకపోతున్నాను, పార్క్ డ్యూటీ చేయలేకపోతున్నాను. ఒంటరి గుండి ఏమి నిద్ర పడతలే, ఏం పడతలే, ఈ అందాలు చూసుకుంటా. నువ్వు రావచ్చు కదే బాబు. ఏంటి ఏం అర్థమవుతలేదు.
చేతివా.
ఎవరు మీరు?
అబ్బా ఏమైంది అబ్బాయి, ఏం చేస్తున్నావు నువ్వు?
నేను లైన్లో ఉండి మళ్ళీ వస్తా.
లైన్లో వద్దు, కట్ చేయి.
కట్ చేశాను.
చెప్పు ఏంటి, పెళ్ళైందా నీకు?
ఏంటి అండి పిల్ల అయ్యిందండి.
మరెందుకు అందాలు చూసి నేను తట్టుకోలేకపోతున్నానని బాధపడిపోతున్నా?
అంటే లవర్స్ ఎక్కువ ఉన్నారు కదా, ఆడలేకపోతున్నాను. మా ఆవిడ ఊరెళ్ళింది.
మీ ఆవిడ ఊరు వెళ్ళిందా? అయితే నేను కూడా ఖాళీగానే ఉన్నాను.
అవునా, నిన్న చేసుకోమంటారా?
మరి నన్ను పెళ్లి చేసుకుంటావా? చేసుకుంటావా?
పెడతారు మరి, అది ఏదన్నా పెడతారా అని అంటే రాడ్ అంతకంటే అలా కదా అన్నం గట్ట ఏమైనా పెడతారా అంటున్నాను.
ఏం పెట్టాలి? ఏ రాడ్డు చూపిస్తున్నావు, ఇది పెట్టాలండి నీకు? అన్నం కొట్ట ఏమన్నా పెట్టాలంటే నువ్వు వచ్చి డబ్బులు ఇవ్వాలి కదా.
అవునా, పని చేసి జీతం అంతా నీకేస్తా.
ఇది ఎలాగంటున్నావు అత్తమా? అన్నం అలవాటు అయిపోయింది నీకు ఎలాగా?
కాదు అంటే కర్ర చూస్తుంటే నువ్వు గుర్తొస్తున్నావు అని.
కర్ర చూస్తే నేను గుర్తురావడం ఏంటి? కర్ర చూస్తే నువ్వు గుర్తు రావాలి నాకు.
అంటే డ్యూటీ అవును, ఏదో ఒకటి చెప్పండి మరి, ఏదో ఒకటి చెయ్యండి నన్ను, ఏదో ఒకటి
మరి నీకు నీకే గుర్తొస్తుంది ఏంటి? ఏం చెప్పాలి, ఏం చెయ్యాలి?
నీకు నేను చేయలేను, నా వల్ల కాదు. ఏ ఎవరైనా ఎందుకు చూస్తారు?
ఆ కొంగెల కప్పిండి, ఎవరైనా చూస్తారు మళ్ళీ.
ఎవరు చూసినా నాకు పర్లేదు. I'm daring to dashing girl.
అవునా? ఏదో లేదు, పడుకోండి అయితే.
నీకు భయమేమో. నేను నువ్వు పడుకోదా, ఒళ్ళో పడుకో.
పడుకోనా?
పడుకోరా.
అయితే ఏదైనా చేయొచ్చా?
జరుగు, కిందకి జరుగు. ఒళ్ళో పడుకో అంటే మీద ఎక్కేస్తున్నావేటి? జరుగు, జరగవయ్యా.
అయ్యే ఎక్కడెక్కడ పళ్ళు తగులుతున్నాయి, పళ్ళు తగులుతున్నాయి మేడం.
చీ, పడుకోవడం కూడా రాదు. నీ పళ్ళు నీకే తగిలితే ఎలాగా? జరుగురా పందిగా, పడుకోవడం కూడా రాదు నీకు.
అయ్యి కాదు, మీ పళ్ళు మేడం.
నీకెందుకు రా లవరు?
మేడం మీ పళ్ళు తగులుతున్నాయి.
నాకు పళ్ళు ఎక్కడ ఉన్నాయి?
ఆ కొంగేసారా?
నన్ను సినిమా తీసుకెళ్ళి రవి. ఒరే నన్ను కనుక బీచ్కి తీసుకు ఏదో ఒకటి నన్ను ఎక్కడ తీసుకెళ్ళరా, నన్ను ఎక్కడ తీసుకెళ్ళరా అని చెప్పి రవి నన్ను సినిమా తీసుకెళ్ళు రవి.
రెడీ, స్టార్ట్ చేసావా?
అరే
రవి రవి
ఇదేంట్రా నవ్వుతాడు.
మళ్ళీ మేడం తీసారు.
ఇద్దరు సరైన వాళ్ళు. ఎప్పటి నుంచో మనసులో అనుకుంటున్నాను, ఇద్దరు పక్కన కూర్చోవాలని కూర్చున్నారు ఇప్పుడు అనుకుంటున్నాను. రెడీ రెడీ.
ఏ హలో హలో హలో, ఏ ఏం చేస్తున్నారు?
ఎవరు డిస్టర్బెన్స్?
ఏంటి మీ గోల?
What is this disturbance?
ఏ కాదు, ఎవరన్నా అమ్మాయి అబ్బాయి చేసుకుంటారు, మీరేంటి ఆడవాడలు చేసుకుంటున్నారు?
నువ్వేంటి నా ముడ్డు వెనకాల కూర్చుంటున్నావు?
నువ్వెందుకు వచ్చి కూర్చున్నావు
ఆ ముడ్డాలను కూర్చోను కదా మేడం, మీరెందుకు అలా
అసలు? నువ్వేంది?
మేమేదో ఒకటి చేసాం, నీకెందుకయ్యా?
కాదు ఇప్పుడు అబ్బాయి అమ్మాయి ముద్దు పెట్టుకుంటే అప్పుడు చూసి ఇట్లా వదిలేసి వెళ్ళిపోతారు. మేము చేసుకుంటే ఏమవుతుంది నీకు?
అలా కాదు, మీ ఇద్దరు చేసుకుంటే ఏం పండదు కదా.
నాకు మగవాళ్ళు ఇష్టం ఉండదు,
నీకెందుకు?
అదే అబ్బాయి అమ్మాయి చేసి.
ఆడోళ్ళు ఆడోళ్ళు అంటేనే ఇష్టం మా ఇద్దరికి.
అవునా?
మా ఇద్దరం మా ఇష్టం.
ఆడోళ్ళు ఆడోళ్ళు అంటేనే ఇష్టం.
అలా కాదు, మన ముగ్గురం కలిపి చేసుకుంటే బాగుంటది కదా అని.
ఒరే నువ్వు వాచ్మెన్ వా లేకపోతే బ్రోకర్ నా కొడుకు అంటరా?
బోగరు కాదు, నేను కూడా పడుకుంటాను.
అమ్మి అమ్మి డార్లింగ్ డార్లింగ్, వీడు నన్ను రేప్ చేస్తున్నాడు.
ఏడరా పడుకునేది అసలు? ఏంటి
కుమ్ము కుమ్ము కొట్టు,
లే లే
అలా
కొట్టవే కొట్టు, కుటుంబ
అలా
కాదు
కొట్టు, కొట్టుమ్మ కొట్టు,
కుటుంబం కట్టాడు.
కాదు, మీ ఇద్దరు చేసుకుంటే ఏమీ రాదు కదా.
కొట్టుమ్మ కొట్టు, ఇడి కొట్టు.
ఒరే మేము ఏదో ఒకటి చేసుకుంటూ రుద్దుకుంటాం, అతికించుకుంటాం, నీకెందుకు?
నీకెందుకురా?
అవునా?
ఇదేంట్రా బాగుందే,
బాగుంది.
అది పెట్టి తోపేస్తాయి.
రారా.
వద్దు
లసుకుటప్పా లసుకుటప్పా లసుకుటప్పా.
అది తీసుకెళ్ళి దోసింది అనుకో.
కాదు, రండి రావచ్చు కదా, మీ ఇద్దరు భలేగున్నారు.
ఏ
కర్ర నీ పుట్టుకు దొరుకుతుందిరా.
హలో అన్నా, ఈడెవడో చూడు కర్రీ మక్కపోడు వచ్చి మా మీద ఊకే రేప్ చేస్తానంటున్నాడు. ఏ సార్ వద్దు, మమ్మల్ని రేప్ చేయకండి మా ఇద్దరిని. ఇక్కడికి రావే, మేమిద్దరం చిన్నపిల్లలు, మా ఇద్దరికి రేప్ చేశారనుకో మీరే చచ్చిపోతారు తెలుసా?
అదే మేమిద్దరమే చేసుకుంటాం.
అవసరమా మీకు? వెళ్ళిపోండి. చేసుకున్నావేంటి ఇప్పటి వరకు చూడలేదు. లేగు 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 ఫస్ట్ లేగు.
సెక్యూరిటీ మేడం, నాకు మూడు వచ్చింది రా మేడం.
ఈ నువ్వు సెక్యూరిటీ అయ్యుండి నీకు అమ్మాయిలు కావాలా, ఇంటికి కావాలా? వెళ్ళు ముందు ఇక్కడ నుంచి వెళ్ళు వెళ్ళు.
మేడం ఓ రండి మేడం,
నువ్వు నీ ఉద్యోగం నువ్వు చెయ్యి. ఇక్కడ ఎవరైనా తప్పుగా బిహేవ్ చేస్తే మాట్లాడడం నేర్చుకో, అంతేగాని నువ్వు గోకడం కాదు. ఎల్లు ముందు చూడు, పూలు కూడా వేస్తున్నారు నీకు. ఎలా
రండి మేడం అయితే
నీ పని నువ్వు చేసుకోకుండా కథలు చేస్తున్నాడు. పోనీలే అని నేను చూస్తుంటే ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు. రేపు నుంచి నీకు జీతం కట్టి ఈ పార్కు ఓనర్ నేను. నీ విశ్వరూపం చూడాలని వచ్చా.
ప్లీజ్ రండి మేడం, ఆగలేకపోతున్నాను. ఒక్కసారి ఒక అరగంట. మేడం ఏంటి ఎక్కడ పడితే కొడుతున్నారు, రండి రావచ్చు కదా ప్లీజ్.
మళ్ళీ ఎవడక్క?
నేనే బాబాయ్.
అరే నా బట్టరే, ఇంకోసారి వచ్చావంటే పుత్తులో దోస్తాం.
రే
సన్నా సోడా.
సచ్చినోడు.
ఛీ, అసలు మూడంతా చెడగొట్టేశాడు. మళ్ళీ ఎవరికి ఫోన్ చేస్తాను అక్క, వస్తాడు మాట్లాడు.
చెయ్యమ్మా చెయ్యి.
కొద్దిగా అటు నేను పెళ్లికి ఒప్పించక్క.
పెళ్ళికే కదా ఒప్పించేస్తా, మా లవర్ కూడా వస్తానన్నాడు.
హలో, అరే ఒక కర్రోడా ఏడున్నావురా?
ఎక్కడా? ఇక వస్తున్నాను, పార్కులో ఉన్నా.
ఇదిగో ఇక్కడ కూర్చున్నాను చూడు, బ్లూ కలర్ శారీ కట్టుకున్నా.
ఎక్కడా? చెట్టు కాడా?
ఒరే మెట్లు కాట్రా గుడ్నా కొడక.
ఆ మెట్లు కాడా? చూశాను చూశాను, బాగా అంటున్నా, వస్తున్నా ఉండు.
రా తొందరగా. అక్క మీలో ఇంకా రాలేదేంది?
ఏంటి ఆడెక్కడ ఉన్నాడో కర్రీ మొక్కపోడు.
ఏంది మీలో ఎవరు కూడా కర్రోడేనా?
కర్రోడు ఏం మీ వాడు కూడా కర్రోడా?
ఇదిగో వీడే. అరే రా కూర్చో, ఇదిగో మా అక్క.
ఏంది ఈడా?
ఈడు మా లవరక్క, వీడే పరిచయం చేసుకో మా అక్క.
ఈడేగా మీ లవర్ ఈడేగా?
ఈడక్క. ఇదిగో నన్ను నెల రోజుల నుంచి ఇంటి వెనకాల తిరుగుతా ఉన్నాడు.
ఏం చేశాడు నెల రోజులు బట్టి నిన్ను?
నన్ను పార్కు తీసుకెళ్ళాడు, ముద్దులు పెట్టాడు.
ఎక్కడా? ఈడేనా?
సినిమా హాల్లో కార్నర్ సీట్లో గుచ్చి బుద్ధు ఓయరం కూడా తీసుకెళ్తా అన్నాడు.
సినిమా హాల్లో. అబ్బా చాలా బాగున్నారండి మీరు. ఇంతవరకు మీరు ఏ అమ్మాయిని చూడలేదా? రిబ్బన్ కటింగ్ కూడా అవ్వలేదా?
మాట్లాడరా మా అక్కతో, పరిచయం చేసుకో.
మాట్లాడరా, వాళ్ళ అక్కనరా నేను, మాట్లాడు.
అవునా?
మాట్లాడు.
అంటే నేను ప్రేమించక ముందు ఎవరితో పులియాన్ని కలిగి
ఎంతమంది ఎంతమంది కలుపుతావరా?
అదేంది
ఎంతమంది పులిహోర కలుపుతావరా?
నన్ను లవ్ చేస్తున్నా అని చెప్పి పక్కన కూడానా?
ఎంతమంది కలుపుతావరా నువ్వు? నీకు ఎంతమంది కావాలరా?
అంటే ఖాళీగా ఉన్నాం కదా.
ఖాళీగుంటే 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 కలుపుతావా?
అసలు కాదు, మనం చెప్పాలి కదా.
కలుపుతావా?
కలపడం కాదు,
పులిహోర కలుపుతావా?
చెల్లుందా అక్కుందా అని
కలపను
నీ కర్రీ మొఖానికి ఇద్దరు ముగ్గురు కావాలా?
చెప్పాలి కదరా.
ఇద్దరు ముగ్గురు కావాలా? వెళ్ళు ఎక్కడి నుంచి వెళ్ళు.
అసలైనా చెప్పాలిగా నువ్వు నాకు.
అంటే ఖాళీగా ఉన్నాం కదా, ఏదో గేరేద్దామని.
ఏం గేరేస్తావు? ఏం గేరేస్తావు? ఎలాగా ఏం గేరేస్తావరా? పడుకో పడుకో పడుకు. గేరేస్తావా?
అర్థం కాదు.
వేస్తావా గేర్లు? చంపేస్తాం. వెళ్ళు. ఇంకొకసారి ఇంకొక అమ్మాయి
వెళ్ళు వెళ్ళు ఇంకెళ్ళు.
కాదు, వచ్చాను కదా, ఎదురు చేసుకుందాం ముగ్గురు కలిసి.
జోలికి వచ్చి ఏదో ఒరే.
ఏ రవి, ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళిపోయావు?
ఏంటి? నేను ఎక్కడికైనా వెళ్ళిపోతాను. నేను నీ కొత్త అమ్మాయి ఏంటి గురు, నేను ఎప్పటికైనా నేను ఏదో బండి వాడుతూనే ఉంటాను.
ఏంది మళ్ళీ కొత్త అమ్మాయితో వచ్చావు?
నువ్వు ఎందుకు నువ్వు మాకు వీడియో.
ఏంది ఎవరు ఆ అమ్మాయి సిగ్గుపడతా ఉంది?
మా అమ్మాయి ఏంటి మా మరదలు.
మరదలా?
నువ్వు వెళ్ళవయ్యా బాబు.
నీలాంటి వాడికి ఇంత మంచి అమ్మాయి మరదలు దొరికిందా?
నీకు నేను ఏంటంటే ఆటగాన్ని, మామూలు ఆటలు ఆడను.
ఇంతకుముందు లక్కీ అంటే విడాకులు ఇచ్చేసావా?
నువ్వు ఎవరన్నా అది కట్ చేయి.
ఏ రవి, ఏంది మళ్ళీ కొత్త అమ్మాయితో వచ్చావు?
నీ కొత్త అమ్మాయిగా నేను ఏ అమ్మాయితోనే వస్తాను, నేను ఆటగాన్ని.
కాబట్టి కావచ్చు, కానీ మళ్ళీ లక్కీ అంటే ఏది?
లక్కీ అంటే లేదు, ఎవరు లేదు. నాకు ఏంటంటే ఎప్పటికప్పటికి ఫ్రెష్గా ఉండాలి. నువ్వు ఎలా దివ్య లేదు, ఎవరు లేరు.
దివ్యాడు పోయింది.
నాకు ఏంటంటే ఎవరికి ఎప్పుడు చెట్టుని ఎప్పుడు ఏ పువ్వు కాస్తో తెలియదు. అది నా లవర్ నా మరదలు.
ఇప్పుడు ఈ అమ్మాయి నీ లవరా? నీ మరదలా? ఏ ఇలాంటి వాడికి ఇంత మంచి అమ్మాయా?
మంచి ఎవరికైనా మంచిగా వస్తారు. ఇప్పుడు వెళ్ళిపోయాక ఇంకోళ్ళు వస్తారు, పాత నుంచి అమ్మాయిలు తీసుకొస్తున్నా.
అవునా?
నేను ఆటగాన్ని, నువ్వు వదలవయ్యా, నువ్వు వెళ్ళవయ్యా, నువ్వు.